మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కర్కాటకం వారికి మదర్లీ నేచరు, కొంచెం అలర్ట్నెస్, ఎమోషన్స్గా ఉండడం అనేది వీళ్ళకి న్యాచురల్గా వచ్చే లక్షణం. అయితే వీరికి ప్రస్తుతం ఏంటంటే 8th హౌస్లో రాహు, 9th హౌస్లో శని, అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే పంచమంలో అధిక గ్రహాలు ఉన్నాయి, అండ్ 4లో బుధుడు, ఈ రకంగా ఉంది. ఈ యొక్క గ్రహస్థితి వీళ్ళకి అసలు ఈ డిసెంబర్ మాసంలో ఎటువంటి ఫలితాలు ఇవ్వనుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ వీరికి ఎప్పుడైతే అష్టమంలో రాహు సంచారం జరుగుతుందో ఫస్ట్ వీరు కేర్ తీసుకోవాల్సింది దేని మీద అంటే వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే 6లోకి వెళ్ళే కుజుడు 7వ తేదీ నుంచి డిసెంబర్ 7 నుంచి మారుతున్నాడు కాబట్టి కాంపిటీషన్లో శత్రువుపై జయాన్ని ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు పొందుతారు. ఓకే, అయితే ఈ 4లో రాహు బుధుడు ఉన్నందుకు వీళ్ళు ఎప్పటి నుంచో ఒక బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన స్థాపించాలి, ఒక ఆఫీస్ పెట్టుకోవాలి, లేకపోతే ఒక కమర్షియల్ స్పేస్ తీసుకోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేసేటువంటి వారికి ఇప్పుడు అనుకూలంగా ఉంది. అయితే ధనస్థానము కుటుంబ స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో కుటుంబంతో కొంచెం దూరంగా ఉండడం, అంటే కుటుంబంతో స్పెండ్ చేయడం కొంచెం తక్కువగా స్పెండ్ చేయడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం కావాలి కదమ్మా. సో ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి అని అంటే కనుక ఎక్కువగా వీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒకసారి గణపతిని ధ్యానం చేసుకోవాలి. ఏ రూపాయి వచ్చినా తీసుకున్నా ఇచ్చినా కూడా ఒకసారి గణపతిని తలుచుకుంటూ చేస్తూ ఉన్నట్లయితే ఏమవుతుందంటే వచ్చిన రూపాయి చాలామంది ఏమంటుంటారంటే, అంటే డబ్బులు మిగలట్లేదండి, వచ్చిన డబ్బులు ఫస్ట్ తారీఖు జీతం వస్తే అసలు ఫస్ట్ వీక్లోనే డబ్బులు అయిపోయి సెకండ్ వీక్ నుంచి మళ్ళీ వాడిని వీడిని అడుక్కోవాల్సి వస్తుంది అంటూ ఉంటారు. సో ఆ గణపతిని గనక ఆరాధన చేస్తూ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దళారీలు అంటారు, లేకపోతే మధ్యవర్తిత్వంగా చేస్తూ ఉంటారు, మీడియేటింగ్, మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఫస్ట్ వీక్ కొత్త ఆర్డర్స్ రావడానికి చాలా చాలా బాగుంది. సంతానం కోసం చేసే ప్రయత్నం చాలా బాగుంటుంది. కొంతమంది ఫ్రెండ్స్ లేకపోతే కొత్త లవ్ అఫైర్స్ ఇట్లాంటివి ఏర్పడేటువంటి యోగం ఎక్కువగా ఉంది ఇప్పుడు కర్కాటకం వారికి చెప్పాలంటే ఫస్ట్ 20 డేస్. ఎందుకంటే కుజుడు శుక్రుడు కలిసి ఉన్నారు కాకపోతే రాంగ్ రూట్లోకి మాత్రం వెళ్ళకూడదు. కొంతమంది అఫైర్స్లోకి వెళ్ళిపోతుంటారు ఆ కుజ శుక్రుడు కలిసి ఉన్నప్పుడు, ఆ థాట్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఇక్కడ ఎందుకంటే ఎప్పుడైనా ఒక ప్లానటరీ పొజిషన్స్ ఉన్నప్పుడు కొంచెం ఆ థాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, అది చూసుకుంటుండాలి. అది కూడా పర్టికులర్గా ఫస్ట్ వీక్ ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే, అట్లాగే కొంచెం ఏంటంటే ఈ స్పోర్ట్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పాలంటే. అండ్ మరొక విషయం ఏంటంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం ఫలిస్తుంది. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి ఈ కర్కాటకం వారు. ఎందుకంటే 9లో రాహు శని ఉన్నాడు, శని మీద కుజుడు దృష్టి ఉంది కదా, అందుకని. అయితే ఇక్కడ ఏమవుద్దంటే శని మీద కుజుడు దృష్టి, కుజుడు మీద శని దృష్టి, పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు మనము వద్దనుకున్న ఏదో ఒక గొడవ. వీళ్ళు ఇప్పుడు నేనేం చెప్పాను స్టార్టింగ్లో, మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది, కేరింగ్ ఎక్కువగా, అలర్ట్గా ఉంటుంటారని చెప్తున్నా కదా. ఇంత అలర్ట్గా ఉన్నా కానీ ఎవరో ఒకరు ఏదో ఒక గొడవ అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇక్కడ కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. అందులో ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, police department, security related, cyber security related, ఇట్లాంటి వాటిల్లో ప్రయత్నం చేసేటువంటి వారికి మరింత అద్భుతంగా ఉంటుంది. మ్యాజిక్స్, ఈ వైద్య రంగంలో కూడా ఆయుర్వేదిక్ వైద్యం ఇట్లాంటి రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా కొంత సపోర్టివ్గా ఉంటుంది చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ కొంచెం ఈ పంచమ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు, పంచమాధిపతి ఎప్పుడైతే ఆరో స్థానంలోకి వెళ్ళాడో ఫ్రెండ్ అనుకున్న వాళ్ళు కూడా కొంచెం శత్రువులు అవుతూ ఉంటారు. ఎందుకంటే పంచమాధిపతి శనిగ్రహంతో చూడబడుతున్నాడుగా, మన ఫ్రెండే అని అనుకున్న వ్యక్తి కూడా ఇప్పుడు కాంపిటేటర్గా ఫీల్ అవుతూ ఉంటాడు, శత్రువు అయిపోతూ ఉంటాడు. ఇదేంట్రా బాబు మొన్నటి వరకు చట్టపట్టలు వేసుకుని తిరిగాము. కొంతమందికి ఉంటుంటారు అలాంటి రోజు వాళ్ళిద్దరూ కలిసి చక్కగా తిరిగిన వాళ్ళు ఒక్కసారి శత్రువులు అయిపోతుంటారు. ఎందుకు అంటే పంచమం అంటే ఫ్రెండ్ స్థానాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి శత్రుస్థాన గ్రహంతో చూడబడుతున్నాడు. దీనివల్ల అలాగే కొంచెం తల్లి గారికి కానీ తండ్రి గారికి కానీ బీపీ లెవెల్స్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. వర్క్లో కొంత ఓవర్ స్ట్రెస్ ఉంటుంది, ఉన్న ప్రదేశం నుంచి మారడం ద్వారా బాగుంటుంది కెరియర్ విషయంలో చెప్పాలంటే. అండ్ అట్లాగే కొద్దిగా ఈ కర్కాటకం వారు గురువు 12లోకి వెళ్తున్నందుకు, సహజంగా గురువు 12లో ఉంటే ఒరిజినల్గా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్కి మంచిదే. కానీ ఇప్పుడు గురురాశుల్లో ఉన్న శని కుజుల వల్ల ఈ డిసెంబర్ మాసంలో అలాగే జనవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వరకు కూడా కొంతవరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఏమైనా తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల రేపు పొద్దున ఏమైనా మనం స్ట్రెస్ గురవుతామా. ఒక్కోసారి చూడండి కొంత ఓవర్ ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు, ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి అందులో పెట్టేస్తారు, అదేమో ముందుకు కదలదు వెనక్కి రాదు, రొటేషన్ ఏమో ఆగిపోతుంటుంది. అలాంటి తప్పిదాలు చేసేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Because of 12లోకి వెళ్తున్న గురువు రెండో స్థానంలో కేతు, అంటే ఓవర్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల స్ట్రక్ అవుతాం. అందుకని ఎక్కువ ఓవర్ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా కాస్త చేతిలో మనీ ఆడేలా పెట్టుకొని ఉన్నంత వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఏమైపోతుంది అంటే చాలామంది చేసే మిస్టేక్స్, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉన్నవి లేనివన్నీ తీసి ఆడ పెట్టేస్తారు, మనీ ఆడక అప్పు చేస్తారు, మళ్ళీ ఆ అప్పుకి వడ్డీలు, మళ్ళీ ఆ అప్పుకి ఇంకొక అప్పు ఇంకొక అప్పు. అరే అది అనవసరంగా కొన్నాను, అది కొనకపోయింటే నాకు ఇన్ని అప్పులు ఉండేవి కాదు కదా, అది కోటి రూపాయలు పెట్టుకుంటే ఇక్కడ 2 కోట్లు అప్పులు అవుతాయి.
కొనకపోయి ఉంటే చక్కగా ఉండేది కదా అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ఈ తప్పిదాలు అస్సలు చేయకూడదు. వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే మంచిది వీరికి.
గురుగారు, ఇంతవరకు మనము గోచార జాతకాల గురించి చెప్తున్నారు. సో వ్యక్తిగతంగా మన జాతకాలని ఎలా తెలియజేస్తారు గురుగారు?
ఏం లేదమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ గోచార ఫలితం ఈజ్ ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది, బయట వాతావరణం ఎలా ఉంది అలాంటిది. పర్సనల్ చార్ట్ is మనము కంప్లీట్గా ఈ జీవుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి నేను ఒక అమీర్పేట వెళ్ళాలి, ఆటోలో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, మెట్రోలో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు. ఉదాహరణ చెప్తున్నా, రకరకాల మార్గాల ద్వారా వెళ్తా, బైక్ మీద వెళ్తా. అసలు నేననేవాడినే శక్తి లేదు, నాకు జ్వరం వచ్చింది, ఎలా వెళ్తా, మా నీరసంగా ఉంది, నేను వెళ్ళలేనంట. అంటే ఇన్ని ఉన్నాయి. కానీ అదే గోచారంలో ఇప్పుడు క్యాబులు బంద్ అయ్యాయి, ఆటో ఆప్షన్ ఉంటుంది, ఆటోలు కూడా తిరగట్లేదు, ఫ్రెండ్ బైక్ వేసుకుని వెళ్ళొచ్చు, నా బైక్ ఉంటే వెళ్ళొచ్చు, అవునా? అంటే ఏదో ఒక ఇంకొక ఆప్షన్లో మనం వెళ్తాం. గోచారం సరిగ్గా ఉండాలి, కానీ మనమే సరిగ్గా లేకపోతే అసలు ప్రయాణమే జరగదు. అలాగే పర్సనల్ చార్ట్ is మనం పుట్టినప్పుడు ఏ గ్రహాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయి, మనం పుట్టినప్పుడు ఉండేటువంటి లగ్నం ఏమిటి, నక్షత్రం ఏమిటి, దశలేం నడుస్తున్నాయి, ఎటువంటి యోగాలతో జన్మించాం, ఇవన్నీ ఎలా జరుగుతాయంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్న కర్మ ఆధారంగా ఇవన్నీ ఏర్పడతాయి. అంటే మనం మంచి మంచి రాయల్గా ఉండే ఇంట్లో మంచి తల్లిదండ్రులు మంచి వాళ్ళతో పుట్టామంటే లగ్నం బాగుందని అర్థం. మంచి సంపాదన, కొంతమంది చోటు పెద్దగా చదవకపోయినా బాగా సంపాదిస్తారు, లక్షల కోట్లు సంపాదించేస్తున్నాడు. తీరా చూస్తే 7వ తరగతి చదువుకున్నాడు. నేను చూసా ఒక జాతకం, 3వ తరగతి చదువుకున్నాడు ఆయన సంతకం కూడా పెట్టరని రాజు, నెలకు కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు. ఎట్లాగంటే అంతే ధనయోగం ఉంది, సంతకం కూడా పెట్టడం రాదు ఆయనకి, పెద్ద యాడ్ ఏజెన్సీ నడిపేస్తున్నాడు. ఏం చేస్తాం అంతే. అంటే అతనికి టీము అంత అలా కుదిరారు. అలా ఏంటంటే ధనయోగాలు బాగుంటే, ఇక్కడ ధనయోగాలు బాగుండడం ఒక ఎత్తు, ఎందులో ధనయోగం ఉందో తెలుసుకోవడం ఒక ఎత్తు. మన పర్సనల్ చార్ట్లో అసలు మీకు ధనయోగం ఎందులో ఉందో తెలుసుకుంటే మీరు ఆ తత్ సంబంధించినటువంటి ఎడ్యుకేషను, తత్ సంబంధించిన వ్యాపారం చేస్తే ఆటోమేటిక్ కలిసి వస్తుంది. ఇక మనం ఎప్పుడు మనకి డబ్బులు ఇబ్బంది వస్తుందంటే మనకి కలిసి రాని దాంట్లో మనం వేలు పెడతాము, అది మీకు కలిసి రాదు. ఎలా వస్తుంది? ఇప్పుడు భూమి లోపల ఇక్కడ వాటర్ పడతాయంటే అక్కడే తవ్వాలి, ఇంకో దగ్గర తవ్వితే ఏమవుతుంది? ఆ శ్రమ, ధనం వేస్ట్, శ్రమ వేస్ట్, ఎలాగో ఇది కూడా అంతే. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే మీరు పూర్వజన్మలో చేసిన అన్నదమ్ములతో అక్కచెల్లెలతో చేసిన గొడవలు ఈ జన్మలో కర్మ రూపంలో వస్తుంది. అలాగే ఏం చదువుకోవాలి అసలు, ఏ దిశలో మీరు ఇల్లు కట్టుకుంటే మంచిది, ఆల్ డైరెక్షన్స్ is good, కానీ ప్రతి ఒక్కరికి ఒక డైరెక్షన్ మీకు అద్భుతమైన యోగాన్ని ఇస్తుందని ఉంటుంది, అది తెలుసుకోగలరు, అది పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది. అలాగే సంతానం అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి, సంతానం ఎందుకు లేట్ అవుతున్నారు, ఎలాంటి సంతానం పొందుతారో మీరు ఇప్పటికిప్పుడు జాతకం ఇస్తే ఎవరిదైనా, నాకు తెలియదు, మీ ఫోన్లో ఏదో ఒక నెంబర్ ర్యాండమ్గా తీసుకోండి. ఇప్పుడు మీరు ఫోన్ ఓపెన్ చేసి ఆయన్ని ఒక ర్యాండమ్గా కొట్టమంటే కొడితే వాళ్ళ సంతానం గురించి ఇప్పటికిప్పుడు చెప్పచ్చు. ఎలా ఉంటారు, అమాయకంగా ఉంటారా, లేకపోతే స్పిరిచువల్గా ఉంటారా, అగ్రెసివ్గా ఉంటారా, ఫ్యామిలీని వదిలిపెట్టి ఉండడానికి ఇష్టపడతారా, ఫ్యామిలీతో ఉండడానికి ఇష్టపడతారా, అన్నీ తెలుస్తాయి. అట్లా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, అసలు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది. ఇప్పుడు చాలామంది మ్యారేజ్ మ్యాచింగ్స్ చూసామండి కానీ డివోర్స్లు అయిపోతున్నాయి అంటాం కదా. కారణం ఏమిటి అంటే వాళ్ళు కేవలం మ్యాచింగ్స్ చూస్తారు కానీ వాళ్ళకి సరైన సమయమా కాదో చూడరు. This is right time or not. ఇప్పుడు IAS exams, IPS, civils exams start అయింది, నేను వెళ్ళిపోయి రాస్తానంటే అట్లా నేను ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలిగా. నేను ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళిపోయి రాసేసి నేను ఫెయిల్ అయ్యాను, ఇదంతా చీటింగు, అసలు వాడు ఏం దిద్దుతున్నాడు ఏంటో అంటే <laughs> నేను ఫస్ట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళాలా. అట్లాగే వీళ్ళకి వివాహ యోగం నడుస్తున్న సమయంలో వెళ్ళరు, చేసుకోరు. వివాహం నడవని సమయంలో వివాహం చేసుకోవడము, మంచి ముహూర్తం పెట్టుకున్నాం, మ్యాచింగ్ చూసాం, 36కి 18 వచ్చేసి అయినా కానీ ఎందుకు విడిపోయారు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా బిజినెస్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, విదేశాలకు వెళ్ళే యోగం కానివ్వండి, లైఫ్లో వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ కానివ్వండి, ఇవన్నీ మన పర్సనల్ చార్ట్లో తెలుస్తాయి. సరే, నాకు జాతకం లేదు, ఏమీ లేదు, నేను సింపుల్గా ఒకటే చెప్తా, మీరు నిత్యము ఉదయం సాయంత్రం అమ్మవారి ఆరాధన చేయండి. లలితా సహస్రనామాలు చదువుకొని అమ్మవారి మీద పూర్తి నమ్మకం పెట్టుకొని, అమ్మ నా పని నేను ధర్మంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను, నీదే బాధ్యత అనుకుంటే వెళ్ళిపోండి. ఆవిడ అన్నీ చూసుకుంటుంది, నీకేమీ తెలియదు అనుకుంటే. తెలుసు కొద్ది గొప్ప శాస్త్రపరంగా ఏం తెలుసుకుందని ముందుకెళ్తున్నాం, ఈ హెల్ప్ తీసుకోవచ్చు. అట్లా.
గురుగారు, ఓవరాల్గా తెలియని విషయాలు ఎన్నో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.